సమన్వయకర్త మక్బూల్ అహ్మద్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్బాషా గారికి, అలాగే మన రాష్ట్ర సిఈసి సభ్యులు మరి రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి పూల సీనన్న గారికి, అలాగే లింగాల లోకేష్ అన్న గారికి, మధుసూదన్ రెడ్డి అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకునికి, మరి వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, అలాగే ప్రెస్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ, మనం ఆ పదంలోనే అర్థం ఉందన్నమాట. మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అడుగు పెడతాడో, చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఖచ్చితంగా కరువు అనేది గ్యారంటీ. మరి ఆ కరువు వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు ఉన్నాడంటే కరువు వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం రైతన్నలు చూస్తున్నారు. ఒక రైతుగా నేనుగా నా బాధపడతానా. మరి ఇప్పుడు బోర్లలో నీళ్లు రావడం లే. అప్పుడే 8 పైపులు, 10 పైపులు, 20 పైపులు దింపుతాం. మరి వచ్చినాడంటే సార్ అంతే, ఇంకా వేరే పని అవసరం లే. మరి ఇదంతా జనాలు, మరి మన ప్రజలందరూ గమనించవల్ల. మరి అలాగే ఇంకా మోసం గ్యారంటీ అనే దాంట్లో ఇంకా ఎన్ని మోసాలు ఉన్నాయో, మరి జగనన్న మనకు ఇచ్చిన పథకాలన్నీ చూస్తే ప్రజలు విసిగిపోతున్నారు ఇప్పుడు. అరే 5 ఏళ్లలో చెప్పినవి చెప్పనివి, అసలు చెప్పాడంటే చేస్తాడంతే, ఇవన్నీ ప్రోగ్రాంలు చాలా పేర్లు దండిగా ఉన్నాయి. మరి ఆ టైటిల్ కంతా ఏ రోజే కానీ రివర్స్ అంటే మళ్ళీ ఒక రోజు ఎప్పుడైనా మైక్ రివర్స్ తీసుకుంటే జగన్ అబద్ధం చెప్పినాడా అనేది మనం ఏ ఏ కార్యక్రమంలో కానీ ఎక్కడే కానీ అబద్ధం అనేది లేకుండా ఉన్నటువంటి మచ్చలేని నాయకుడు అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు అయితే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి మోసమే, ప్రతి ఒక్కటి మోసమే. మరి రైతన్నల కాడ నుంచి, అక్క చెల్లెమ్మల కాడ నుంచి ప్రతి ఒక్కరికి మోసం జరుగుతుంది. కాబట్టి మనం ఈ ప్రోగ్రాంను మనకు డేట్లు ఇస్తారు నియోజకవర్గ వ్యాప్తంగా.
మన కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారికి, రాష్ట్ర నాయకులు పూల శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే అత్త చంద్రబాబు అన్న గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి, అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, మన market yard ex vice chairman Madhusudan Reddy గారికి, వేదికపై ఆసీనులైనటువంటి నా తోటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా కదిరి రూరల్ మండలం నలుమూలలో ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉందో మనం 5 ఏళ్ళు మనం పరిపాలన చూసాం. అయితే ఈ గత సంవత్సరంలో చంద్రబాబు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినటువంటి మోసాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు జనంలోకి వస్తా ఉన్నారు. మనం చూసాం, మనం బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే మనలాంటి అనేక మంది కార్యకర్తల మీద కేసులు పెట్టి ఈరోజు పోలీసులు కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ కావచ్చు, ముఖ్యంగా మీరు తరలించదండి బంగారుపాలెనికి జగన్ వస్తున్నాడని. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తున్నారంటే చంద్రబాబు కావచ్చు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దడపుడతా ఉంది. ఎందుకంటే అలాంటి జనం ఉన్నటువంటి జననేత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జనాల్లోకి వస్తున్నారంటే భయం ఎందుకు వాళ్ళకి? ఈరోజు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజంగా మీరు పాదయాత్ర చేయలేదా? మరి జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తున్నారని ఎందుకు భయపడుతున్నారంటే గత సంవత్సరం ఈ సంవత్సరంలో వాళ్ళు ఏం చేశారంటే మనందరికీ కూడా తెలుసు. ఇందాక అన్న చెప్పినట్టు యువకులకి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తానని చెప్పి మాట తప్పడం జరిగింది. ఎప్పుడు కూడా ఆయన అంతే మాటలు చెప్తాడు కానీ ఏ పథకం కూడా నెరవేర్చడు. ఈరోజు రైతు భరోసా ఎప్పుడో ఈ రోజు రైతు చెనిక్కాయ వేసేవాళ్ళు కావచ్చు, ఇంకా వేసేవాళ్ళు కావచ్చు, ఇంతవరకు కూడా రైతు భరోసా ఇవ్వాల. అదేవిధంగా మహిళలకి నిజంగా అయ్యా నువ్వు స్థానిక ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు నిజమైనటువంటి పరిపాలన అందిస్తున్నావంటే నిజంగా ఈ కదిరి నియోజకవర్గం అంతా కూడా భయపడతా ఉన్నారు. రియల్ ఎస్టేట్ చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా కూడా. ఎందుకంటే అలాంటి భయము నీలో పుట్టింది. గతంలో నువ్వు ఎమ్మెల్యే కాదా? ఎమ్మెల్యే అయితే రియల్ ఎస్టేట్ చేయలేదా? లేదా మీ నాయకులు రియల్ ఎస్టేట్ చేయలేదా? ఈ రోజు రియల్ ఎస్టేట్ చేయాలంటే ఎందుకు భయపడతా ఉన్నారు? కదిరి నియోజకవర్గం మొత్తం తెలుసు, కానీ ఎవరు మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. నువ్వు అనుకోవద్దంటే మేమంతా కూడా ఉన్నాం. ఈ రోజు కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అందరికి కూడా అండగా ఉంటుంది. మనమంతా కూడా కలిసి పనిచేద్దాం. రాబోయేటువంటి రోజుల్లో మన మక్బూల్ అన్న గారిని ఎమ్మెల్యే కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా మంది కామెంట్ చేస్తా ఉంటాడు, అన్న బెంగళూరులో ఉంటాడు, ఆడు ఉంటాడు, ఈడు ఉంటాడని. ఎవరు మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. సమయం ఇంకా చాలా ఉంది. సంవత్సరం అన్నది అవుతా ఉంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఖచ్చితంగా మనందరం కూడా అండగా ఉంటాడు మన మక్బూలన్న. ఖచ్చితంగా ప్రతి గడప గడప కూడా వెళ్ళి మనందరికీ తోడుగా ఉంటాడని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. అన్న అండదండలు మనందరికీ కూడా అవసరం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నిజంగా ప్రతి అడుగు అడుగులో ప్రతి అభివృద్ధి చేసినటువంటిది ఏదైనా పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బైపాస్ కావచ్చు, అనేక రోడ్లు మనం ప్రతి పల్లెల్లో గ్రామాలలో మనం రోడ్లు వేసాం. ధైర్యంగా కాలేదని చెప్పుకోవచ్చు మనం రోడ్లు వేసామని. ఈ రోజుకి అభివృద్ధి ఎక్కడ కూడా ఆగిపోకూడదని చెప్పి సర్పంచ్ మేమంతా కూడా ఖచ్చితంగా మనకు ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మన గ్రామ స్థాయిలో మనము ఖచ్చితంగా మనము ప్రజల కోసమే పాటుపడతా ఉన్నాం, మన గవర్నమెంట్ లేకున్నప్పుడు కూడా. కాబట్టి మీరంతా కూడా అధైర్యపడద్దండి, మనమంతా కూడా కలిసి పనిచేద్దాం. మన జగనన్న నాయకత్వం ఇంకా ఖచ్చితంగా మనందరూ కూడా అసలు ఒక ఫోన్ కాల్ ద్వారానే మనమంతా కూడా రావడం జరిగింది. ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ పెట్టడం అంతే. ఇంకా 3.5 సంవత్సరం మనకు కాలం ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయేటువంటి 2029కి ఎలక్షన్స్ ఖచ్చితంగా వస్తాయి. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. మన కదిరి మక్బూల్ అన్న అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుందాం. అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మనం ఎగరవేద్దాం. మనమంతా కూడా కలిసి పనిచేద్దాం. అదేవిధంగా ఇంకా చాలా మంది
పార్టీ సీనియర్ నాయకులు చాంద్ గారికి, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి పూలా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి సహచర నాయకత్వానికి, వేదిక ముందున్నటువంటి కదిరి రూరల్ వైసీపీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా మంది టీడీపీ కార్యకర్తలు సామాజిక మాధ్యమాల్లో అమ్మఒడి వేశాం, ఉచిత గ్యాస్ ఇచ్చాం, అదేవిధంగా పింఛన్లు పెంచామని చెప్పారు. అమ్మఒడి అన్నది వాళ్ళ గుండెల్లో తల్లుల పట్ల చిత్తశుద్ధి ఉండే డబ్బులు వేయలే. ఏదైతే మన నాయకుడు రోడ్లోకి వచ్చి పోరాటం స్టార్ట్ చేశాడో వాళ్ళ గుండెల్లో రైళ్లు పోయి అప్పుడు అమలు చేశారు. మనం చెప్పేది ఒకటే, ఈ రోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమం. చంద్రబాబు నాయుడు ఎక్కడైతే మొదటి హామీ అమలు చేస్తానని చెప్పాడో, చివరగా ఉన్న హామీ ఏదైతే ఉందో
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పేరులోనే పెట్టాడు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎందుకంటే బాబు చెప్పేటన్ని అబద్ధాలే, చేసేటివన్నీ మోసాలే. ఆయన జీవితమే మోసాలకు నామకరణం పెడితే బాగుంటుంది, ఆయన చరిత్ర అది. అలాంటి నాయకుని గత ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అత్యధికంగా మోసం చేసిన ఘనుడు ఈ రాష్ట్రంలో, దేశంలో ఎవరైనా అబద్ధాల కోరు ఉన్నాడంటే అది చంద్రబాబు అని ఏ ఒక్కరికైనా అర్థమవుతుంది. కానీ అధికారం వస్తుందంటేనో, అధికారం చేపట్టాలనో ఎంతమంది తలకాలన్నా ఒక్క అబద్ధం చెప్పు జగన్మోహన్ రెడ్డి అంటే 2014, 2019, 2024 ప్రజల తరఫున పోరాటాలు కానీ అబద్ధం చెప్పడం మా వంశంలో లేదని నిరూపించుకున్న నాయకుడు. ఇది వైఎస్ఆర్ కుటుంబానికి మోసం చేయడం తెలుసు, చెప్పడం తెలియదు. అభివృద్ధి ఇచ్చిన మాట కట్టుబడి మడమ తిప్పకుండా మాట తప్పని కుటుంబం ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అదేవిధంగా నాయకులు ఎవరు కొంత అందుబాటులో ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొట్టమొదట బలమైన వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం కానీ క్యాడర్ కానీ ఉండాలి అంటే అది కదిరి నియోజకవర్గం అని నిరూపిస్తాను. ఎందుకంటే రాష్ట్రమంతా మోసాలకు తలొగ్గి ఒకవైపున 160 సీట్లు కొల్లగొడితే కూడా కదిరిలో కేవలం మన యొక్క అశ్రద్ధ కారణంగా 3000 ఓట్లతో ఓడిపోయిన చరిత్ర. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన పార్టీని మరింత బలంగా ముందుకు తీసుకోవడానికి బలమైన నాయకత్వం ఉంది, బలమైన క్యాడర్ ఉంది. కాబట్టి స్థానిక నాయకులు ఎవరైనా బుడ్డ బెదిరింపులు, తాటాకు చప్పళ్లకు ఎవరు ఊత ఊపులు భయపడతండి. ఇది ఒక ఉప్పెనలా ముందుకు వస్తుంది, అది వాళ్ళకి తెలియదు ఆ విషయాలు. అలాంటి నాయకత్వానికి ఏక నిరంజన నాయకత్వం అది. ఇక్కడ బహునాయకత్వం ఎప్పుడైనా బహునాయకత్వం అనేది నిలబడుతుంది, కానీ ఏకనాయకత్వం అంతటితోనే ఫినిష్ అవుతుంది. ఈ నియోజకవర్గంలో రాబోయే 29 ఎన్నికల్లో తుడిచిపెట్టిపోతుంది తెలుగుదేశం పార్టీని మీకు సవాల్ ఇస్తున్నా ఈ వేదిక నుంచి. కాబట్టి నియోజకవర్గంలో ఎక్కడ ఏ మండలం నుంచి ఎక్కడ కూడా బలమైనటువంటి వైఎస్ పార్టీ నాయకత్వం ప్రతి మండలానికి కూడా ఉంది. మీరు ఎక్కడ ఆధారపడతండి. మీరు కొంత కమ్యూనికేషన్ లోపం ఉంటే ఒక 5-6 మంది నాయకులు ఉన్నారు, ఎవరితోనైనా టచ్ లేక రావచ్చు. మనకు కూడా అన్ని మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు బలమైన నాయకత్వం ఉంది. దయచేసి మీరు కూడా కొంత ఓపికతో ఎక్కడైనా అసహనానికి గురి కాకుండా చిన్న చిన్న పొరపాటు జరిగింటే క్షమించి, ఈ పార్టీ మనది, ఇది ఒక కుటుంబం కాబట్టి పార్టీని దృష్టిలో పెట్టుకొని వ్యక్తులు కాకుండా పార్టీని మరింత ముందుకు తీసుకోవడానికి మీరందరూ శాయశక్తులా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోదరులారా.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం చేపట్టినా మనకు కరువు మాత్రము గ్యారంటీ. బాబు షూరిటీ కరువు గ్యారంటీ. కాబట్టి మనం వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవరత్నాలు అనే చిన్న ఒక పేజీలో మేనిఫెస్టో మాత్రమే విడుదల చేశాడు. అదేవిధంగా ప్రతి నెల ఏ విధంగా మేనిఫెస్టోలో మన పథకాలు అమలు చేయాలని చెప్పాడో అదేవిధంగా తేదీల వారీగా ప్రతి ఒక్క రైతుకి ప్రజలకి అందే విధంగా పాలన చేశాడు. ప్రతి ఒక్కరు ఒకటే గమనించాలి, స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనము మాట చెప్పిన తర్వాత మడమ తిప్పకూడదు అనే మాటతో ముందుకు వెళ్ళాడు తప్ప అబద్ధాలు చెప్పి మనం పరిపాలన చేయాలనే ఆలోచన లేని నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భరోసా. కాబట్టి మాకు కానీ మండల పరిధిలో మా సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ ప్రజలు అండగా ఉండి భారీ మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా గెలిచిన తర్వాత మా చేతనైతే కృషి చేస్తూ గ్రామాలకు అభివృద్ధి దిశలో తీసుకెళ్ళాం. అదేవిధంగా మనకు
నాయకులు సీనన్నకు, తర్వాత మన లోకేశ్వర రెడ్డికి, ఎంపీపీ అమర్నాథ్ రెడ్డికి, ఎక్స్ఎమ్మెల్యే చాంద్ బాషాకి, మిత్రులు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు. దీంట్లోనే మన క్యాప్షన్లోనే ఉంది, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఏమిటి గ్యారంటీ? మోసానికి బాబు షూరిటీ. మోసం, ఆ షూరిటీ ఇచ్చిన పథకాలన్నిటికీ మోసం గ్యారంటీ. గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలు, ఇప్పుడు వస్తున్న పథకాలు మనం ఖచ్చితంగా మన గ్రామాలలో ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. ఏమంటే ముందు ఇప్పుడు ఏమొస్తున్నాయి, అమ్మఒడి వస్తుందా, రైతు భరోసా వస్తుందా అంటే ఈ కార్యక్రమాలు చెప్పుకుంటే దాదాపు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏమొస్తున్నాయి, ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ వస్తున్నాయా లేదా, ఎందుకు మనము జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవన్నీ మనం మన గ్రామాలలో మన ప్రజలకు, మన చుట్టుపక్కల ఉన్న మనుషులకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇందాక మన సర్పంచుల సంఘం అధ్యక్షుడు చెప్పినట్టు ఎవ్వరు ఏమి ఏ కేసులకు ఏమిటికి భయపడాల్సిన అవసరం లేదు. మన నాయకులందరూ మనకు అండదండలుగా ఉంటారు. ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగినా వస్తారు. కాకపోతే కొద్దిగా టైం ఇంకా ఉంది. ఎవరు భయపడి మనము ఎక్కడికి దాన్ని పారిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ప్రతి గ్రామాల్లో సర్పంచులు అయితేమి, ఎంపీటీసీలు అయితేమి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అయితే ప్రతి ఒక్కరు దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే పథకాలు మోసం చేస్తున్నాడో ఇవన్నీ నిజం. ఎవరికి ఏం పథకాలు అందట్లే. కాబట్టి ఇంకా ముందు ముందుకు మన నాయకులు ఈ కార్యక్రమాల గురించి చెప్పే.
నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏమి అన్నటువంటి మీకు బయటపడతాయి. ఆ హామీలు ఏంటివి అన్నటువంటి విషయాలు ఎంతవరకు అమలైనాయి అన్నటువంటి విషయాలను మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చూడండి, చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ. చంద్రబాబు ఎప్పుడు వచ్చినా కానీ మోసమే, చంద్రన్నకు కేర్ ఆఫ్ మోసం. 2014లో అలాగే చేశాడు, పసుపు కుంకుమ అనే పేరుతో మోసం చేశాడు, రైతుకు రుణమాఫీ అనేటువంటి పేరుతో మోసం చేశాడు, డ్వాక్రా మహిళలకు బంగారుకు సంబంధించి మోసం చేశాడు. తదనంతరం 2024లో కూడా చాలా సూపర్ 6 అని, సూపర్ 7 అని, P4 అని చాలా విషయాల వరకు చెప్పాడు. అందులో అరాకొర ఒక పెన్షన్, అరాకొర గ్యాస్, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డెక్కి పొలాన్ని అమ్మకు సంబంధించినటువంటి ఒడి శ్రీనిధి అనే పేరుతో ఇస్తున్నారు, అది విడుదల చేయలేదు అని చెప్పేసి ప్రెస్ మీట్ ఇవ్వడం మూలకంగా, జగన్మోహన్ రెడ్డి ప్రజర్ చేయడం మూలకంగా కూడా ఆ శ్రీనిధి మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటిది అమ్మఒడి అన్నటువంటిది కూడా రిలీజ్ అయింది. తర్వాత ఇప్పుడు మనము చూస్తూనే ఉన్నాం మిగతా కార్యక్రమాలు. ఒకటి, 18 ఏళ్ళైన ప్రతి మహిళకు కూడా 1500 ఇస్తాము, 66 సంవత్సరాల వరకు ఉంటారు, అది ఎత్తిపోయింది. తర్వాత ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ వచ్చి ఎత్తిపోయింది. తర్వాత నిరుద్యోగులకు సంబంధించి 3000 రూపాయలు ఇస్తామన్నారు, 20 లక్షలు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది కూడా ఏం లేదు. కాబట్టి ఇలాంటి వాటినన్నింటినీ మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు అసెంబ్లీనే ఉండాలా, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదానే ఉండాలా అన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోయి మన ప్రతిపక్ష హోదాలో ఉన్నా కానీ జనాల్లోకి వెళ్ళాలా, జనాలకి ఏదైతే అసెంబ్లీ ద్వారా చేరుతుందో అలా కాకోకుండా ఈ మేము ఇచ్చేటువంటి ఈ క్యూఆర్ కోడ్ కూడా మీరు జనాల దగ్గరికి తీసుకువెళ్ళి ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీకు ఏమేమి లబ్ధి వచ్చాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియపరచమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అలాగనే మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2019 నుండి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నటువంటి సింపుల్ మేనిఫెస్టో ఇచ్చి, సింపుల్ మేనిఫెస్టోతో మొత్తం ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని నెరవేరుస్తూ ఇంకా లేనివన్నటువంటి కూడా ఏదైతే ప్రజలకు అవసరం ఉంటుందో, ప్రజా సంక్షేమానికి అవసరం ఉంటుందో వాటన్నింటినీ ప్రవేశపెట్టినటువంటి ఏకైక దమ్మ ధైర్యం ఉన్నటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సభామూలకంగా మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గాంధీజీ కలగన్న స్వరాజ్యం కావాలని, గాంధీజీ కలగన్న స్వరాజ్యంలో భాగంగా గ్రామ గ్రామాన సచివాలయాలు వెలిసాయి, రైతు భరోసా కేంద్రాలు వెలిసాయి, క్లినిక్లు వెలిసాయి.
మెడికల్ క్లినిక్లు వెలిసేసాయి. ప్రతి ఇంటికి సేవలు అందించడానికి వాలంటీర్స్ పెట్టాడు. సచివాలయానికి సంబంధించి సచివాలయానికి ఉద్యోగాలను దాదాపు వచ్చిన వెంటనే 3-4 లక్షల వరకు ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే కనీ విని ఎరగని రీతిలో దేశ చరిత్రలోనే సంక్షేమాన్ని ముందు పెట్టినటువంటి నాయకుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యులు. తండ్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విడిచిపెట్టిపోయినటువంటి ఈ సంక్షేమ కార్యాన్ని తొలగించాలన్నటువంటి ఉద్దేశం, పొడిగించాలన్నటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ అనే పేరు పెట్టి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా కని విని ఎరగని రీతిలో.
మన మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా అన్న గారికి,
ఓకే ఓకే
పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి బొకే ఇచ్చి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ లింగాల మధుసూదన్ రెడ్డి అన్న గారికి, అలాగే మన లాయర్ లోకేష్ రెడ్డి అన్న గారికి, లాయర్ లోకేష్ రెడ్డి చంద్ర.
ఓకే.
రా నరసింహ రా. గాలరా గాలరా.
జై జగన్, జై జగన్.
కాదు, మీ అంటతో గెలిచిన వాళ్ళు ఓట్లు వేసినారు కాబట్టి జగనన్నకి ఇంత విపరీతంగా జనాల్లో ఇంకా స్పందన ఉంది. ఆ స్పందన చూసి అక్రమ కేసులు పెట్టి ఈరోజు మన కార్యకర్తలు ఎక్కడ చూసినా జైళ్ళలో పెడుతున్నారు. ఈయన సంక్షేమం అంటూ ఏం చేయలేక అరకొరగా ఏదో ఆ విద్యా దీవెనని అమ్మఒడి పేరుతో అరకొరగా కొన్ని పథకాలు ఇచ్చి అందులో పూర్తి లేక ఎంతో మంది ఈరోజు సచివాలయ చుట్టూ తిరుగుతున్నారు. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
చాంద్ బాషా గారికి, సభాధ్యక్షుడు నాని గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి, మధు గారికి, రఘువ గారికి, రాము గారికి, పట్నం ఎక్స్ సర్పంచ్ గారికి, విశ్వనాథ్ గారికి, నాగేష్ గారికి, రమేష్ గారికి, ఎక్స్ ఎంపీపీ గారికి, స్టేజ్ అలంకరించినటువంటి అందరికీ, తర్వాత వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్య కార్యక్రమం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసి, క్యూఆర్ అంటే క్విక్ రెస్పాన్స్.